ఈడ పీలేరానా ఉన్నాడు చూడు.
ఎవరైతే ఆడిపోయి తీసుకోపో, ఆడిపోయి తీసుకోపో.
ఫోటో కొట్టు.
వ్యాప్తంగా వేలాది సంతకాలతో, రాష్ట్రమంతా కోటికి పైన సంతకాలతో ఈరోజు ఇరవై ఆరు జిల్లాలలో కూడా ప్రతి జిల్లా నుంచి చేపట్టినటువంటి లక్షలాది సంతకాలు ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా సేకరించినటువన్నీ కూడా ఈరోజు జిల్లా ప్రతి జిల్లా కేంద్రంలో ప్రారంభించడం జరుగుతోంది. ఇవన్నీ కూడా విజయవాడకు చేరుకొని పద్దెనిమిదవ తేదీన గౌరవ మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలిసి కోటి మంది ఏదైతే కోటి మంది పైగా ప్రజలు తన మనోభావాలు వ్యక్తం చేశారో, ప్రైవేటీకరణ ఏదైతే జరుగుతోందో దానికి అన్నిటికీ వ్యతిరేకంగా ఉండాలని, ప్రజలకు వైద్యం అన్నటువంటి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకునింది. కాబట్టి ఈరోజు ఆరోగ్యశ్రీని టోటల్గా నిర్వీర్యం చేసేశారు. పేద ప్రజలకు ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. భవిష్యత్తులో ఇది ఇంకా కూడా నిర్లక్ష్యం వహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి వైఎస్ఆర్సీపీ గతంలో ఏ రాష్ట్రంలో జరగనంత, ఎప్పుడు జరగనంత గట్టి పోరాటం చేశాం. ప్రతి గ్రామీణ ప్రాంతానికి తీసుకెళ్లాం, పట్టణంలో ప్రతి మూలన తిరిగాం. కోట్లాది సంతకాలతో పద్దెనిమిదవ తేదీన గవర్నర్ గారిని కలిసి గవర్నర్ గారికి వివరించి వివిధ ప్రజల యొక్క మనోభావాలు ఈ రకంగా ఉన్నాయి, ఇప్పటికైనా ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకోండి అని చెప్పి తెలియజేయడం కోసం మేమందరం కూడా మళ్ళా పద్దెనిమిదవ తేదీన విజయవాడకు చేరుకుంటాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా, అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఆరు నియోజకవర్గాలు దాదాపుగా ఇంకా మన మదనపల్లి, పీలే మదనపల్లి, తంబలపల్లికి సంబంధించి వందలాది వాహనాలు ఇంకా దగ్గరలో ఉన్నాయి, వాళ్ళు ఇంకా చేరుకోలేదు. మిగిలిన నియోజకవర్గాలందరూ కూడా ఈరోజు చేరుకున్నాం. మేమందరం కూడా సంఘీభావం తెలిపి ఈరోజు ఇక్కడి నుంచి మేము జెండా ఊపి మేము ఏదైతే జిల్లా వ్యాప్తంగా సేకరించిన సంతకాలన్నీ కూడా విజయవాడకు బయలుదేరే విధంగా ఈరోజు నాయకులందరితో కలిసి ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసి సంతకాల సేకరణలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఎవరైతే పేద పేద పిల్లలు, మరి మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళు ఎవరైతే మెడికల్ కాలేజీలు చదువుకుంటారో వారికి గొడ్డలి పెట్టగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా దారుణము, దుర్మార్గము. మరి ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా కోడై కూస్తా ఉంటే కూడా అయ్యా ఇవి ప్రైవేటీకరణ చేయొద్దు, ఇవి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలంటే కూడా ఏమాత్రం లెక్క చేయకుండా బేక్కతారంటూ మరి ప్రైవేటీకరణకే మొగ్గు చూపడము చాలా దారుణమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కని విని ఎరుగని రీతిలో మరి ప్రజాగ్రహం వెల్లువెత్తి ఈ విధంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ విధంగా ర్యాలీలు జరుగుతున్నాయి. ఇది అంతం కాదు, ఇది ఆరంభము. మరి ఈ రోజుతోనే కాదు, మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడైనా పునరాలోచన చేయాలా, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలా, కేబినెట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలా, తిరిగి ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలనేటువంటి నిర్ణయాన్ని ప్రకటించాలని చెప్పి ముక్త కంఠంతో వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.